ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అదిగో అదిగో భద్రగిరి, ఆంధ్రజాతికిది అయోధ్యాపురి. ఏ వాల్మీకి రాయని కథగా సీతారాములు తనపై ఒదగా రామదాసకృత రామ పదామృత వాగ్గేయస్వర సంపదగా వెలసిన దక్షిణ సాకేతపురి.
అదిగో అదిగో భద్రగిరి, ఆంధ్రజాతికిది అయోధ్యాపురి.
రామనామ జీవన నిర్నిద్రుడు పునర్దర్శనము కోరిన భద్రుడు సీతారాముల దర్శనానికై ఘోర తపస్సును చేసినప్పుడు తపమును మెచ్చి ధరణికి వచ్చి దర్శనమిచ్చెను మహావిష్ణువు. త్రేతాయుగమున రామరూపమే త్రికరణ శుద్ధిగా కోరెను భద్రుడు. ఆదర్శాలకు అగ్రపీఠమౌ ఆదర్శనమే కోరెనప్పుడు.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భక్త రామదాసు యొక్క వారి యొక్క గిరి ప్రదక్షిణ ఈ రోజు నుంచి మన భద్రాచలంలో ప్రతి పునర్వసు నక్షత్రం రోజున గిరి ప్రదక్షిణ చేయడానికి భక్త రామదాసు సేవా సమితి కంచర్ల శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో వారు మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం దిగ్విజయంగా ప్రతి పునర్వసు నక్షత్రం రోజు పెద్ద ఎత్తున, ఇప్పుడు ఈసారి కంటే ఇంకా ముందు ముందు జరిగేటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సీతారమాన్వితం శంఖచక్రధనుర్బాణధరం సౌమిత్రిసేవితం శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
రామదాసు వారసుడిగా రామదాసు గారి మనవడైనటువంటి కంచర్ల శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమాన్ని మరి ప్రారంభించారు. ఇది ప్రతి పునర్వసుకి కూడా గిరి ప్రదక్షిణ అనేక మంది భక్తులతోటి ఈ కార్యక్రమాన్ని జరగాలని, జరిపించాలని ఆ స్వామిని మనసా వాచా కర్మణ వేడుకుంటూ జై శ్రీరామ్.
శ్రీ రామానుజాయ నమః. దక్షిణ అయోధ్యగా ఖ్యాతి పొందినటువంటి భద్రాద్రి ఆలయ నిర్మాత భక్త రామదాసు గారు ఏర్పాటు చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో భజన సాంప్రదాయం ఒకటి. అటువంటి భజన సాంప్రదాయానికి ఆద్యుడైనటువంటి రామదాసు గారి నడయాడినటువంటి ఈ ప్రాంతంలో స్వయంగా నారాయణుడే వచ్చి వేంచేసినటువంటి ఈ భద్రాద్రి ఆలయంలో ఉన్నటువంటి స్వామివారి పాదాలని మనము ప్రత్యక్షంగా ఆలయంలో ప్రదక్షిణ చేయలేము కాబట్టి ఈ గిరి ప్రదక్షిణ ద్వారా ఆ పాదాలకు మనం ప్రదక్షిణ చేస్తే స్వయంగా మనం ఆ నారాయణుడికే ప్రదక్షిణ చేసినటువంటి పుణ్యం లభిస్తుందనేటువంటి విషయం మనం గుర్తుంచుకొని ఈ ప్రదక్షిణ కార్యక్రమాన్ని మొదలు పెడతాం జరిగింది. మనకి భద్రాచలం యొక్క క్షేత్రమహాత్మ్యంలో కూడా గిరి ప్రదక్షిణ యొక్క విశిష్టతను తెలియజేయటం జరిగింది. అటువంటి గిరి ప్రదక్షిణని పునర్వసు నక్షత్రం నాడు రాము జన్మ తిథి నాడు మనం ప్రారంభించుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆశయంతో ఈ రోజు మొదటిసారిగా ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి కూడా ఆ భద్రాద్రి రాముని యొక్క అనుగ్రహం కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
రూపమే త్రికరణ శుద్ధిగా కోరెను భద్రుడు. ఆదర్శాలకు అగ్రపీఠమౌ ఆదర్శనమే కోరెనప్పుడు.